హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga motivation. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా ఉపయోగపడేటటువంటి వీడియో. ఈరోజు వీడియో వచ్చేసి తొందరగా ముసలి వాళ్ళు అవ్వటానికి కారణాలు, అలవాట్లు ఈ ఐదేనండి. తొందరగా ముసలి వాళ్ళు అవ్వాలని ఎవరు కోరుకుంటారు చెప్పండి? మీరేమైనా కోరుకుంటారా? ఎవ్వరూ కోరుకోరు. కాబట్టి నిత్య యవ్వనంగా ఉండాలి అంటే మనం పాటించాల్సినటువంటి ఐదు నియమాలు, మనలోంచి దూరం చేసుకోవాల్సినటువంటి ఐదు అలవాట్లు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎప్పుడు యంగ్గా, యూత్గా, యాక్టివ్గా ఉండేటానికి ప్రయత్నం చేద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక ఆ ఐదు అలవాట్లు ఫస్ట్ నెంబర్ వన్ అండి, అది మన చేతుల్లోనే ఉంది అక్షరాల, కోపం అండి. ఈ కోపాన్ని మనం ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కానీ అబ్బే అవతల వాళ్ళు అస్సలు ఉండనివ్వరండి. వాళ్ళ మాటలతోటి, వాళ్ళ చేష్టలతోటి మనల్ని రెచ్చగొడుతూ ఉంటారు. మనలో కోపాన్ని ఎక్కువ అయ్యేలా చేస్తూ ఉంటారు. కానీ దానివల్ల నష్టపోయేది అవతల వాళ్ళు కాదండి, మనమే నష్టపోతాం. అవతల వాళ్ళు ఏదైనా మాట్లాడుతున్నారు అంటే, రెచ్చగొడుతున్నారు అంటే మీరు ఇక్కడ దాకా తీసేసుకుని వెంటనే కట్ చేయండి, ఆటోమేటిక్గా కోపం తగ్గిపోతుంది. దాన్ని ఇక్కడ దాకా తెచ్చారనుకోండి మీరు ఘోరంగా నష్టపోతారు, మీరు తొందరగా ముసలివాళ్ళు అవుతారు. కాబట్టి ఇది మీ చేతిలోనే ఉంది. ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండండి, ఆ కోపాన్ని ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఓకేనా? ఇక నెంబర్ టూ స్ట్రెస్ అండి. ఈ స్ట్రెస్ ఎందుకు వస్తుందో తెలుసా? అన్నీ మనకే కావాలి, అందరివి మనకే కావాలి, అన్ని విషయాలు కూడా ఇక్కడ బుర్రకెక్కిచ్చేసి అనవసరంగా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటామండి. మనకెందుకండి? మనకి ఏది అవసరమో అదే చూసుకోవాలి, మనకి ఎంత అవసరమో అంతే తీసుకోవాలి. అన్ని విషయాలు మనకే కావాలి, అందరివి మనకే కావాలి అంటే ఎలాగండి? మన పని ఏదో మనం చూసుకుంటూ అవసరమైన పనిని చాలా సీరియస్గా చేస్తూ మిగతా అన్ని విషయాల్లో చాలా లైట్గా ఫ్రీగా ఉంటూ ఉన్నారనుకోండి, అందులో ఫేస్లో స్మైల్ చెక్కు చెదరకుండా హ్యాపీగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇంకా స్ట్రెస్కి తావెక్కడ ఉంటుంది చెప్పండి? అనవసరంగా స్ట్రెస్గా ఓవర్ థింకింగ్ ఎంత ఫీల్ అయిపోయి ఇంకా తొందరగా ముసలి వాళ్ళకి ఏమవుతారు చెప్పండి? ఇది మన చేతిలో ఉన్న పనా కాదా మీరే చెప్పండి? కాబట్టి ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకండి. అన్నీ మనకే కావాలని రాసుకు పూసుకు తిరగకండి. అంటే నేను ఏదో హెల్పింగ్ చేయటం ఇవి చెప్పటం లేదండి నేను. అక్కడ ఏదైనా గొడవ జరుగుతుందంటే మనకే కావాలి, ఎవరైనా ఇద్దరి మధ్య గొడవ జరుగుతుందంటే మనకే కావాలి, అక్కడెక్కడో ఏదో జరుగుతున్నా మనకే కావాలి. ప్రతి విషయాన్ని రుద్దుకుపో అంత ఆత్రం అంత ఆరాటం మనకెందుకండి? వీటి వల్ల స్ట్రెస్ వస్తుంది. కాబట్టి అనవసరమైన విషయాలు వదిలేసి మనకి ఏది అవసరమో అంతవరకే చూసుకొని చాలా హ్యాపీగా ఉండండి. ఇక నెంబర్ త్రీ, వాటర్ తక్కువగా తాగటం అండి. చాలా మంది ఏం చేస్తుంటారంటే జర్నీల ఎఫెక్ట్ కానివ్వండి, లేకపోతే అక్కడ వర్కులు చేసే దగ్గర పదస్తమానం యూరిన్కి వెళ్ళాల్సి వస్తుందని కానివ్వండి, వాటర్ చాలా తక్కువగా తాగుతున్నారండి. ఈ విషయాన్ని చాలా లైట్గా తీసుకుంటూ ఉన్నారు. బాగా గుర్తుపెట్టుకోండి, వాటర్ తక్కువగా తాగటం వల్ల మీరు తొందరగా ముసలి వాళ్ళు అవుతూ ఉంటారు, డీహైడ్రేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మినిమం డైలీ ఫోర్ లీటర్స్ కంపల్సరీగా తాగాలండి. వాటర్ ఎక్కువ తాగినా కష్టమే, అలా అని తక్కువ తాగినా కష్టమే. మినిమం ఫోర్ లీటర్స్ అయితే తాగాలండి. సమ్మర్లో ఫోర్కి అస్సలు తగ్గనివ్వకండి. వింటరు ఇక అప్పుడు కొంచెం కొంచెం అటు ఇటు అయినా కానీ మ్యాక్సిమం ఫోర్ లీటర్స్ అయితే తాగండి. ఈ చలికాలంలో, వర్షాకాలంలో కొంచెం వాటర్ లైట్ హీట్ చేసుకొని తాగండి. మీరు చాలా యాక్టివ్గా ఉంటారండి. ఫేస్ కూడా మంచి కలర్ వస్తుంది. ఏది బ్లాక్గా ఉన్న వాళ్ళు కూడా కొంచెం సామన్ సాయిగా తేటగా కనిపిస్తూ ఉంటారు. కలర్ ఉన్న వాళ్ళైతే ట్యూబ్ లైట్లు మెరిసినట్టు మెరిసిపోతారండి. నిజం, వాటర్ కరెక్ట్గా తాగి చూడండి, మీలో చాలా మార్పులు వస్తాయి. కాబట్టి మీరు యంగ్గా ఉండాలంటే వాటర్ కంపల్సరీగా తాగాలి. ఇక నెంబర్ ఫోర్, హెల్దీ ఫుడ్స్ కాకుండా జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవటం. మన చుట్టూ ఉంటూనే ఉంటాయండి. ఫ్రూట్స్ ఉంటాయి, వెజిటేబుల్స్ ఉంటాయి, ఆకుకూరలు ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఈ బెత్తెడు నేలకను తృప్తిపరచడానికి ఏది పడితే అది, ఏది దొరికితే అది కడుపులో వేస్తూ దీన్ని పోషిస్తూ ఉంటాం. దానివల్ల మనం తొందరగా ముసలివాళ్ళు అవుతామండి. నిజం, మన బాడీలో ఒక్కొక్క పార్టు ఒక్కొక్క పార్టు డ్యామేజ్ అవుతూ వస్తుంది. దీనివల్ల ఆటోమేటిక్గా sugar, B P, acidity, lungs problem, heart problem, kidney problem, liver problem, అసలు రాని రోగం అంటూ ఏమి ఉండదండి. కాబట్టి ఈ జంక్ ఫుడ్కి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. కూల్ డ్రింక్స్ అలాంటివి స్టాక్ ఐటమ్స్ అస్సలు తాకండి. ఇక నెంబర్ ఫైవ్, స్మోకింగ్, డ్రింకింగ్. అసలు ఇవి రెండు చేయకపోతే మన మగాళ్ళం కాదేమో అన్నట్లుగా ప్రతి ఒక్క మగాళ్ళు కూడా వీటికి బాగా అడిక్ట్ అయిపోతున్నారండి. అసలు ముఖ్యంగా యూత్ అండి బాబు. ఈ మధ్య అయితే ఒక టెన్త్ క్లాస్ అయిపోవటం ఆలస్యం అండి. ఏవేవో కొత్త కొత్త రక బ్రాండ్లు, ఇంతెంత పొడుగు సిగరెట్లు, అబ్బబ్బబ్బా! అటుపోతూ ఒక పెగ్గు, ఇటుపోతూ ఒక పెగ్గు, యూత్ ఎటుపోతుందో తెలియట్లేదండి. అసలు ఇప్పుడున్న యూత్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ వచ్చేపటికల్లా వాళ్ళ పని అయిపోతుందండి. వాళ్ళ పని అయిపోతే పర్లేదు, వాళ్ళని నమ్ముకొని వచ్చినటువంటి వైఫు, పిల్లలు వీళ్ళు అన్యాయం అయిపోతారండి. కాబట్టి ప్రత్యేకంగా చెప్తున్నా, యూత్ చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి ఫస్ట్. మీరు చాలా యూత్గా, యంగ్గా, తొందరగా ముసలి వాళ్ళు అవ్వకుండా ఉండాలంటే వీటికి చాలా దూరంగా ఉండండి. అలాగే వర్కౌట్స్ చేస్తూ ఉండండి. వర్కౌట్స్ చేయటం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మీరు చే చిన్న చిన్న వర్క్ వర్కౌట్స్ అనగానే మీరు ఏం దడుచుకోవాల్సిన అవసరం లేదండి. మీ ఏజ్ని బట్టి మీరు ఏది చేయగలుగుతారో, మీరు ఏది చేయలేకపోయారు అనుకోండి, కనీసం వాకింగ్ అన్నా చేయండి. కొంచెం యూత్ అనుకోండి, స్కిప్పింగ్ చేయొచ్చు, జంపింగ్ జాక్స్ చేయొచ్చు, గుంజీలు లాంటివి తీయొచ్చు. ఏవి చేసినా సరే మీ బెట మెటబాలిజం హై లెవెల్కి వెళ్తుందండి. మీరు మార్నింగ్ వర్కౌట్స్ చేయడం వల్ల అది డే మొత్తం కూడా మీరు యాక్టివ్గా, హుషారుగా, యూత్ లాగా ఏజ్తో పని లేదండి. అసలు ఎంత బాగుంటుందో తెలుసు మీకు. ఆ డే మొత్తం కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. వీటితో పాటు మీరు సంపాదించినటువంటి డబ్బుని అవసరాలకు మాత్రమే వాడండి. మిగతా డబ్బుని సేవ్ చేయండి. ఆ చెప్పారులే మేడం, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం అంటూ ఇలాంటి ఫూలిష్ మాటలు అస్సలు మాట్లాడకండి. ఎందుకంటే ఇప్పుడు వయసులో మనం కష్టపడి సేవ్ చేస్తే ఫ్యూచర్లో ఎంజాయ్ చేస్తాం, మనం ఎంజాయ్ చేస్తాం, మన ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తుంది. అలా కాకుండా ఇప్పుడు కష్టపడే ఏజ్లో ఎంజాయ్ చేసామనుకోండి, తర్వాత చేతగాని వయసులో అడుక్కు తినాల్సి వస్తుంది. ఇది మాత్రం వాస్తవం అండి. అందరూ మాటలు చెప్పేవాళ్ళేనండి, కానీ ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. కాబట్టి కష్టపడి సంపాదించుకోండి. మీరు డబ్బులు పోయిన తర్వాత ఆ స్ట్రెస్ తోటి, ఆ ఆలోచనలతోటి, ఆ మనాదితోటి మీరు తొందరగా ముసలివాళ్ళు అవుతారండి. కాబట్టి డబ్బు సేవ్ చేసుకోండి, మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. ఇక మన మనసు ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే మనం అక్కడికి వెళ్ళటానికి ప్రయత్నం చేయకండి. ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఎవరితో వెళ్ళాలి, అక్కడ నాకు సేఫ్టీ ఉందా లేదా అని ఆలోచించి వెళ్ళండి. ప్రతి దానికి వెళ్ళేసి మీరు ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోయి మీరు ఆలోచనలో పడ్డారనుకోండి, ఆటోమేటిక్గా మీరు ముసలి వాళ్ళు అయిపోతారు. ఫైనల్గా మీరు తొందరగా ముసలి వాళ్ళు అయిపోకుండా ఉండాలి అంటే చాలా షార్ట్ కట్లు చెప్తానండి. ఈ నాలుగు మీ కంట్రోల్లో ఉండాలండి. Mouth control, money control, mind control, విచ్చలవిడిగా తిరిగే కంట్రోల్. ఈ నాలుగు కనుక మీ కంట్రోల్లో ఉన్నాయనుకోండి, మీరు లైఫ్లో చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటారు. మీరు సంతోషంగా ఉన్నారు అంటే ఆటోమేటిక్గా ముసలితనం మీ దగ్గర కూడా రాదండి. అలాగే సూర్యుడు ఉదయించక ముందే మీరు నిద్ర లేవండి. కానీ చాలా మందికి తెల్లారుజామున పట్టే నిద్రలో భలే హాయిగా ఉంటుందండి.
కానీ అదే మీరు తెల్లారుజామున లేసి ప్రకృతి వాతావరణానికి దగ్గరగా వెళ్ళండి, అంతకంటే బాగుంటుందండి. అందుకే చెప్తున్నా, మీరు కష్టమైనా సరే ఉదయం లేవటం అలవాటు చేసుకోండి. మంచిగా ఉదయం పడేటటువంటి సూర్యకిరణాలకి ఎదురుగా చిన్న చిన్న ఎక్సర్సైజులు లాంటివి చేయండి. మార్నింగ్ లేవగానే టీ కాఫీలు పక్కన పడేసి గోరువెచ్చని నీళ్ళు రెండు గ్లాసులు తాగండి. మంచిగా డి విటమిన్ మనకు అందుతుంది. అలాగే మనలో రోగనిరోధక శక్తి పెరిగేలా చేస్తుంది. మనం మానసికంగా శక్తి కూడా మనలో పెరిగేలా చేస్తుంది. ఉదయం కంపల్సరిగా లేవడానికి ప్రయత్నం చేయండి. మీరు డే మొత్తంలో చిందించేటటువంటి చెమట చుక్క మీ జీవితానికి మేలు చేస్తే, మీరు ఎర్లీ మార్నింగ్ సూర్యరశ్మికి చేసేటటువంటి వర్కౌట్స్ ద్వారా చిందించేటటువంటి చెమట చుక్క మీ చర్మానికి చాలా మేలు చేస్తుందని, మీరు తొందరగా ముసలి వాళ్ళ అవ్వకుండా ఉండటానికి చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే మీరు తీసుకునే ఆహారంలో పులుపు, మిర్చి, మసాలాలు అవన్నీ కొంచెం తగ్గేలాగా చూసుకోండి. అలాగే చక్కెర, వేపుడు పదార్థాలు, కొవ్వు ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు వీటిని చాలా వరకు తక్కువగా తీసుకుంటూ ఉండండి. మొలకెత్తిన గింజలు, వాటిలో ప్రాణశక్తి ఉంటుందండి. అవి తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి. అలాగే ఉదయం, నైట్ రెండు పూట్ల కూడా బ్రష్ చేసుకునేటటువంటి అలవాటు ఒక మంచి అలవాటు అండి. మీరు అలవాటు చేసుకోండి, మీ పిల్లలకి అలవాటు చేయండి. అది మన టీత్ కూడా చాలా అవసరం అనమాట. ఫేస్ ఒక్కటే మంచిగా ఉంటే తెలి ఒక్కటే ఉంటే సరిపోదు కదండి. కొంచెం నవ్వితే మన పళ్ళ ద్వారా కూడా మన ఫేస్కి ఒక లుక్ రావాలి అంటే టీత్ కూడా మంచిగా ఉండాలి. కాబట్టి మార్నింగు, ఈవినింగు కంపల్సరీగా బ్రష్ చేసుకునేటట్టు అలవాటు చేసుకోండి. అలాగే మనం భోజనం కూడా సాయంత్రం ఎర్లీగా కంప్లీట్ చేసేటట్టు, సిక్స్ అంటే కుదరదులే కానీ కనీసం సెవెన్ కన్నా కంప్లీట్ చేయండి. కనీసం సెవెన్ థర్టీ ఎయిట్ కన్నా కంప్లీట్ చేయండి. మరీ పది దాకా ఉండకండి బాబు. భోజనం చేసేటప్పుడు మాట్లాడుతూ తినకండి, టీవీ చూస్తూ తినకండి, ఫోన్లు చూస్తూ తినకండి. ఇదేమి నేను స్క్రీన్కి దూరంగా ఉండటం ఈ కాదండి నేను చెప్పేది. అసలు అవన్నీ చూస్తూ తింటే మనం ఏం తింటున్నామో, ఎంత తింటున్నామో అర్థం కాదండి. తెలియకుండానే ఎక్కువగా తినేస్తూ ఉంటాం. కాబట్టి ప్లేట్లో ఎంతవరకు పెట్టుకోవాలో అంత పెట్టు పెట్టుకోండి. ఏం తింటున్నాం దాన్ని ఆస్వాదిస్తూ తిన్న వరకైనా తృప్తిగా తినండి. తిన్న తర్వాత ఎంతసేపు అయినా మీరు మీ పనులు మీరు చేసుకోండి. తిన్న వరకు ప్రశాంతంగా తినండి. అప్పుడు ఏం తింటున్నాం, ఎంత తింటున్నామో కూడా మనకి కొంచెం ఒక ఐడియా ఉంటుంది. మనం మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. అప్పుడు చాలా తొందరగా ముసలి వాళ్ళు అవ్వకుండా ఉంటాం. అలాగే సాయంత్రం ఎర్లీగా పండుకోండి. నిద్రలేమి సమస్య వల్ల ఎన్నో రోగాలు వచ్చే అవకాశం ఉంది. దాంట్లో ముందుగా తొందరగా ముసలి వాళ్ళు అవుతారండి. కనీసం సెవెన్ ఎయిట్ అవర్స్ పండుకోండి. ఈ జనరేషన్లో కుదరదు అనుకోండి, కనీసం సిక్స్ టు సెవెన్ అన్నా పండుకోండి. అది కూడా డీప్ స్లీప్ అండి. పండుకున్నామంటే ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే నిద్ర పట్టాలి. శవాల్లాగా పండుకోవాలండి. నైట్ పండుకుంటే మార్నింగ్ లేవాలి. టాయిలెట్ కానీ, వాటర్ కానీ, ఊరికే పక్క సర్ది చేసుకోవటం, అసలు వీటితోనే తెల్లారిపోతుందండి కొంతమందికి అయితే. అలా ఉండకూడదు. ఒళ్ళు అలసిపోయేలా పని చేయాలి, ఒళ్ళు సోయి లేకుండా నిద్రపోవాలి. అది ఆరోగ్యకరమైనటువంటి అలవాటు అంటే. కాబట్టి ఒళ్ళు అలసిపోయేలా పని చేయండి, సోయి లేకుండా నిద్రపోండి. మీరు చాలా మీ ఫేస్ చాలా గ్లోగా ఉంటుంది. అలా కనుక మీరు నిద్రపోతే తొందరగా ముసలి వాళ్ళు అవ్వకుండా ఉంటారు. అలాగే అతిగా ఆలోచించడం వదిలేయండి. అతిగా ఆలోచించడం వల్ల ఆలోచించి ఆలోచించి నెగిటివ్ థాట్స్ మనలోకి వస్తూ ఉంటాయి. మనలో ప్రశాంతత దూరం అవుతుంది. అలాగే స్క్రీన్ టైం తగ్గించండి. ఫోనే కానివ్వండి, టీవీయే కానివ్వండి, ల్యాప్టాపే కానివ్వండి, ఏదైనా సరే స్క్రీన్ టైం తగ్గించండి. మినిమం మ్యాక్సిమం తగ్గించండి. కళ్ళ కింద బ్లాక్ లైట్స్ రాకుండా ఉండాలి అంటే పాలలో ముంచినటువంటి కాటన్ పెట్టుకోండి, లేకపోతేనేమో కీరా దోసకాయలు చల్లటివి అలా పెట్టుకుంటూ అప్పుడప్పుడు అప్లై చేస్తూ ఉండండి. ప్రశాంతంగా హాయిగా నిద్రపోతారు. మీరు తొందరగా ముసలి వాళ్ళు అవ్వకుండా ఉంటారు. ఇవ్వండి మీరు తొందరగా ముసలి వాళ్ళు అవ్వటానికి అలవాట్లు వీటిని దూరం చేసుకున్నారనుకోండి, మీరు ఎప్పుడు నిత్య యవ్వనంగా, దాంతోపాటు చాలా యాక్టివ్గా హ్యాపీగా ఉంటారండి. మీరు మీ పిల్లలకు ఒక ఆదర్శం అవ్వాలండి. మిమ్మల్ని చూసి మీ పిల్లలు నేర్చుకోవాలండి. అలా ఉండాలి మనం. అలాగే ఉందామా? మీరు ఈ అలవాట్లు దూరం చేసుకుంటారా? చేసుకుంటాం అన్న వాళ్ళ కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నాకు తెలిసినటువంటి అలవాట్లు నేను చెప్పేశాను. మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో మీకు తోచినటువంటి కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీగా రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.